అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం వద్ద కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు.
సికింద్రాబాద్లో అటల్ బిహారీ వాజ్పేయి విగ్రహం వద్ద కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించిన బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ భారతమాత గర్వించే ముద్దుబిడ్డ అటల్ బిహారీ వాజ్పేయి జీవితాంతం దేశం కోసం, దేశ సౌభాగ్యం కోసం, అభివృద్ధి కోసం కృషి చేశారు. ఆయన వందవ జయంతి సందర్భంగా మోదీ ఇచ్చిన పిలుపు మేరకు దేశవ్యాప్తంగా వాజ్పేయికి నివాళులు అర్పిస్తున్నామన్నారు. దేశంలో కనెక్టివిటీ పెరగడానికి హైవేల నిర్మాణం చేపట్టిన మహనీయుడు. ట్రైబల్ కోసం ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని తపన పడిన గొప్ప నాయకుడు. అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న దేశ సౌభాగ్యమే లక్ష్యంగా పనిచేశారని పేర్కొన్నారు. ఆయన జీవితం భావితరాలకు స్ఫూర్తి. అందుకే ఆయన శతజయంతి ఉత్సవాల సందర్భంగా వాజ్పేయి ఆశయ సాధన కోసం కృషి చేద్దామని పిలుపునిచ్చారు.
ఈ గ్రౌండ్లో మొన్ననే క్రికెట్లో ఇతర ఆటలలో పోటీలు నిర్వహించింది దీపికమ్మ, అదేవిధంగా బాలికమ్మ, శివాజీ గారు, అదేవిధంగా శివ యాదవ్ గారు. ఈ కంటోన్మెంట్ మోండాతో కలిపి తొమ్మిది డివిజన్ నుంచి నలభై నలభై ఒక్క టీములు వాజ్పేయి గారి వంద సంవత్సరాల జయంత్యోత్సవాల సందర్భంగా, అదేవిధంగా ఖేలో ఇండియా ప్రధానమంత్రి గారు దేశ యువతకి, దేశ విద్యార్థులకి ఆటలలో పాల్గొనండి, ఆటలను ప్రోత్సహించండి, దృఢ భారత్ నిర్మిద్దామని చెప్పి పిలుపైతే ఇచ్చిండ్రో దానిలో భాగంగా అనేక అన్ని నియోజకవర్గాల నుంచి టీములుగా రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ ఆటల పోటీలలో పాల్గొంటా ఉన్నారు. మీ అందరికీ భారతదేశ ప్రధానమంత్రిగా దేశ అభివృద్ధిలో యువత పాత్ర గొప్పగా ఉంటుందని చెప్పి కళ్ళుగనే మహనీయుడు నరేంద్ర మోడీ గారు. ఇప్పటికే వారి నాయకత్వంలో ప్రపంచ చిత్రపటం మీద భారత గౌరవం కానీ, భారత జాతి ఔన్నత్యం కానీ ఎట్లా పెరిగిందో మనం చూసి గర్వపడతా ఉన్నాం. ఇవాళ దేశంలో Make in India, made in India దాంట్లో కావచ్చు, అనేక రంగాలు ఇట్లా దూసుకుపోతున్నాము. రాబోయే కాలంలో యువత యువత ఒక సన్మార్గంలో దేశ పురోగమనంలో భాగం పంచుకోవాలని చెప్పి వారు ఏ పిలుపు అయితే ఇచ్చిండ్రో ఆ పిలుపులో భాగంగా మీరంతా కూడా భాగస్వాములు కావాలని, దేశ పురోగమనంలో మీరంతా కూడా గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.